Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10వ వచనము. రేపటి దినము ఎలాగుండునోనని భవిష్యత్తును గూర్చిన చింత నిన్ను పీడిస్తున్నా, దేహములోని బలహీనత నిన్ను భయాందోళనకు గురి చేసిన, అక్కరలు అవసరతలు తీరే మార్గము కనిపించక ఇబ్బందులలో నిస్సహాయ స్థితిలో నీవున్నా, నిన్ను భయపెడుతున్న పరిస్థితి ఏదైనా సరే నీవు కృంగిపోవద్దు, భీతి చెందవద్దు. ఎందుకంటే నీవు నమ్మిన దేవుడు చేతకాని దేవుడు కాదు, నిన్ను విడిచిపెట్టేవాడు అంతకన్నా కాదు. అసాధ్యమైన కార్యములను సహితం సాధ్యపరచగల శక్తిగల దేవుణ్ణి ఆశ్రయిస్తే నీవు ఎన్నటికీ ఓడిపోవు. ప్రతి పోరాటములో ఆయనే నీ తోడుంటాడు. నీతి అను తన దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాడు. భయాన్ని పుట్టించేలా నిలబడిన ఏ సమస్య అయినా సరే ఆయన సులువుగా తొలగించగలడు. నీవు ఊహించని విధముగా కార్యములు చేయగల సమర్థుడు ఆయనే. కనుక నీవెన్నటికీ భయపడవద్దు. భయము నిన్ను కృంగదీస్తుంది, ఏమీ సాధించలేనటువంటి స్థితిలోనికి తీసుకుని వెళ్తుంది. కనుక భయపడవద్దు, దేవుడే నీకు తోడై ఉన్నాడు. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.